హాయ్ అండి అందరికీ, పద్మావతి వంటిల్లుకి స్వాగతం.
పిల్లల పెద్దలకి నమస్కారాలు.
ఈరోజు ఈరోజు రాగులు, మొలకెత్తిన రాగులు మొలకెత్తిన రాగులతో మాల్ట్ చేస్తున్నా.
వేడి వేడిగా గుమగుమలాడే రాగులు.
ఇవి నాన ఒక రాత్రి నానబెట్టాలి. నానబెట్టి ఉదయాన్నే మొలకగట్టి పెడితే రెండు రోజులు ఉంచితే ఇలా మొలకలు వస్తాయి. మొలకలు వచ్చిన వాటిని ఎండబెట్టాలి బాగా. ఎండిన తర్వాత ఇలా కొద్దిగా వేయించుకోవాలి, దోరగా, కొద్దిగా దోరగా వేయించుకోవాలి లైట్గా. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో ఆ రాగులు రాగులతో పాటు ఇవి కూడా వేయాలి. జీడిపప్పు ముక్కలు చేసి ఆ జీడిపప్పు ముక్కలు వేయించాలి దోరగా. అలా దోరగా వేయించాలి. ఈ దోర వేగిన తర్వాత జీడిపప్పు ముక్కలు కూడా దీనిలో వేయాలి. జీడిపప్పు కూడా వేయాలి ఇందులోనే. ఇది కూడా వేపాలి. ఆ రాగి మాల్ట్లోకి వేస్తే బాగా రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుందని అందులో కలిపేస్తున్నా. ఇలానే వేసుకోవాలి. తర్వాత సగ్గుబియ్యం, ఇలా సగ్గుబియ్యం కూడా అందులోనే వేయాలి. ఇవన్నీ కూడా సగ్గుబియ్యం చలువ చేస్తుంది. ఇవి కూడా అందులోనే వేయించి చాలా బాగుంటుంది రాగి మాల్టు. పాలు అవన్నీ వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. యాలకులు, పాలు అవన్నీ ఇలా వేయించిన దాన్ని ఈ రాగులలో వేయాలి.
ఇలా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీకి వేసి పొడి చేసుకొని నిల్వ పెట్టుకోవాలి. నిల్వ చేసుకొని ఇంకా అవి రాగి సరి చేసుకొని తాగితే చాలా రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది, చాలా హెల్దీ హెల్దీగా చాలా మంచిది. ఇలా రాగి పిండిలో బాదం పప్పు, సగ్గుబియ్యము, జీడిపప్పు నెయ్యిలో వేయించిన వాటిని ఈ రాగు మొలకెత్తిన రాగులలో కలిపి ఇలా మిక్సీ చేసుకొని మెత్తగా నిల్వ చేసుకోవాలి. ఇది రాగి సరి అంటారు. సరి తయారు చేసేటప్పుడు చూపిస్తాను నేను.